నమః. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, నైవేద్యాలు. వరలక్ష్మి వ్రతం చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందుకే శ్రావణ మాసం రాగానే మహిళలు అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తి శ్రద్ధతో వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ఈ పవిత్రమైన వ్రతానికి ఎలాంటి పూజా సామాగ్రి కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం పవిత్రమైనదే. అందుకు చాలామంది శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ముఖ్యంగా పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం వ్రతం ఆచరిస్తారు. అయితే ఈ వ్రతం రోజు ఏమి చేయాలి, పూజ చేయడానికి కావాల్సిన సామాగ్రి ఏంటి, కంకణం ఎలా చేయాలి, నైవేద్యం ఏం సమర్పించాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం విధానం. అమ్మవారి పూజ చేసేందుకు తెల్లవారుజామున నిద్రలేసి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం మీరు తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి పూజకు కావాల్సిన సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, టెంకాయి, దీపం కుందులు, 5 ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన పళ్ళెం, పంచహారతి దీపారాధన చెయ్యు, కర్పూరం, అగరొత్తులు, బియ్యం, శనగలు, కంకణం కట్టుకోవడానికి దారం, ఆకులు, పువ్వులు. కంకణం ఎలా తయారు చేయాలంటే 5 లేదా 9 పోగులు దారం తీసుకుని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి 5 లేక 9 ఆకులు కట్టి ముడులు వేయాలి. దానికి పీఠం వద్ద ఉంచి పూజ చేసుకుని పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఆ కంకణాన్ని పూజ చేయాలి. అలా కంకణాన్ని తయారు చేసుకున్న పూజకు సిద్ధం చేసుకోవాలి. వాయనం ఇవ్వడానికి అవసరమైన వస్తువులు: ఎరుపు రంగు జాకెట్ వస్త్రం, గంధం, పూలు, పండ్లు, తమలపాకులు, వక్కలు. నైవేద్యాలు. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ప్రత్యేకంగా తయారు చేసిన పిండి వంటలు: పూర్ణం, గారెలు, పాయసం, పానకం, వడపప్పు, పరమాన్నం, నెయ్యితో చేసిన వంటలు అమ్మవారికి బహు ప్రీతికరంగా చెప్తారు. నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి.